మన పూజా గదిలో ఏ దేవుడికి ఏ రంగు పువ్వులను సమర్పించితే మనకు ఎలాంటి ఫలితాన్ని కలిగిస్తుందో చూద్దాం. భగవంతునికి సమర్పించే పువ్వులు ఎప్పుడూ కూడా చాలా పవిత్రంగా ఉండాలి అని అందరూ అనుకుంటారు. అయితే చాలామంది కూడా పువ్వులను ముందు రోజే కొని దానిని ఫ్రిడ్జ్లో ఉంచడం లాంటిది చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా భగవంతునికి మనం సమర్పించేటువంటి పువ్వులు అప్పటికప్పుడే మనము చెట్టు నుంచి వేరు చేసినవై ఉండాలి. అంటే చెట్టు నుంచి అప్పటికప్పుడే సేకరించినటువంటి పువ్వులను పూజకు ఉపయోగించడం మంచిదే తప్ప ముందు రోజే కొనుగోలు చేసి మనం ఫ్రిడ్జ్లో ఉంచడం లాంటిది అస్సలు చేయకూడదు. అలాగే అందరూ దేవుళ్లకు అన్ని రకాల పువ్వులు అస్సలు ఉపయోగించకూడదు. ముఖ్యంగా కొన్ని రకాలైనటువంటి పువ్వులు అసలు పూజకు ఎప్పుడూ కూడా ఉపయోగించకూడదు. ఏ భగవంతునికి ఏ పువ్వులను సమర్పించాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనకెన్నో కష్టాల నుంచి, విఘ్నాల నుంచి మనల్ని బయటపడేసేటువంటి వినాయకుడికి గరికతో మాత్రమే పూజించాలి. గరికతో కాకుండా మరే పువ్వులతో పూజించినా కానీ ఆ పూజా ఫలితం ఉండదు. అందుకే గరికను ఖచ్చితంగా కూడా సమర్పించాలి. గరికతో పాటుగా మందార పువ్వులు, తామర, ఇంకా గులాబీ పువ్వులు వీటిలో ఏ పువ్వును సమర్పించినా కానీ వినాయకుడు సంతోషిస్తాడు. ఈ పువ్వులను మాత్రమే వినాయకుని పూజకు ఉపయోగించాలి. అలాగే కుమారస్వామిని పూజించేటప్పుడు జాజి పువ్వులు, మల్లె పువ్వులు లేదా చామంతి పువ్వులు లేదా గులాబీ పువ్వులను ఉపయోగించవచ్చు. అయితే మనము ఏ పువ్వుని పూజ కోసం మనం ఉపయోగించడానికి సేకరించుతున్నా కానీ అవి ఖచ్చితంగా కూడా ఆ రోజు మాత్రమే తెంపినవై, అందులోనూ సూర్యకాంతి పడినటువంటి పువ్వులను మాత్రమే తెంపాలి. దుర్గా అమ్మవారికి మల్లె పువ్వులు లేదా సన్నజాజి లేదా ఎరుపు రంగు కలిగినటువంటి పువ్వులు లేదా తెల్ల తామర పువ్వులతో దుర్గా అమ్మవారిని పూజించాలి. విష్ణుమూర్తికి తామర పువ్వులు లేదా మల్లె పువ్వులు లేదా తులసి ఆకులతో పూజించడం ద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. తామర పువ్వులను సమర్పించిన వారికి సకల సంపదలు కలుగుతాయి. అలాగే తులసి ఆకులతో మనము పూజ చేసినట్లయితే మనకు ఇతి బాధలు తొలగిపోతాయి. అయితే తులసి ఆకులతో వినాయకునికి చవితి తిథి కలిగినటువంటి రోజు, ఇంకా వినాయక చవితి రోజులలో మాత్రమే తులసి ఆకుతో వినాయకుడిని పూజించాలి. అలాగే మనము వినాయకునికి ఎప్పుడు పూజించుతున్నా కానీ గరికను సమర్పించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.